ఆనంద్బాగ్ లోని త్రిశక్తి సేవా సంఘం వారి నిర్వహించిన సామూహిక ఉపనయనాలతో పాల్గొన్న మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. ఈ రోజు ఆనంద్బాగ్ లోని లలిత పరమేశ్వరి దేవాలయంలో త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సామూహిక ఉపనయనాలతో ఉత్సవాలను మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ హాజరు కావడం జరిగింది.
మా త్రిశక్తి సేవా సమితి ద్వారా పద్నాలుగు మంది వటువులకి ఉచిత ఉపనయన కార్యక్రమం జరిగిందండి. చాలా జనగాం నుంచి, పరిగి నుంచి చాలా మంది, స్టేట్ మన తెలంగాణ స్టేట్ నుంచే కాకుండా ఏపీ నుంచి కూడా, కాకినాడ నుంచి కూడా వచ్చారు. ఈరోజు చాలా మా అందరి సహాయ సహకారాలతోటి చాలా దిగ్విజయంగా జరిగిందండి. ఈరోజు నాకు సహకరించిన, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులండి, నమస్సులు. కాబట్టి ఇలాంటివి నేను ఇలా చే ఒక ఒకే ఒక కోరిక, బాగా నీడి వాళ్ళకి ఒక కళ్యాణం అయితే చెయ్యాలి మా ట్రస్ట్ ద్వారా అని ఒకటి అనుకుంటున్నాం. అది ఎప్పుడవుతుందో మా దాతలు మాకు ఎంత ఎంతవరకు సహకరిస్తారో చూసి వాళ్ళు సహకరిస్తారండి. నేను ఏ ప్రోగ్రామ్ పెట్టినా వెంటనే మాకు అవసరమైనంత వరకు మాకు అమౌంట్ ఇస్తున్నారు. అలాగే ఒక కళ్యాణం ఒకటి చెయ్యాలి, బాగా లేని వాళ్ళ పిల్లకి ఒక కళ్యాణం చేసి చదువులకి ఇస్తున్నాము, ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, హెల్త్ ప్రాబ్లం అయితే ఇస్తున్నాము, అన్ని విధాలుగా పెళ్ళిళ్ళకి ఇస్తున్నాము. అలాగే ఇది కూడా చెయ్యాలి, ఒక కళ్యాణం చెయ్యాలి ఒక లేని వాళ్ళకి అని ఒక కోరిక. చూద్దాం, భగవంతుడు ఆ అమ్మవారు మా అమ్మవారు ఏం చేస్తారో చూస్తే ఆవిడ అనుగ్రహం ఉంటే తప్పకుండా మేము చేస్తాము. దీనికి అందరికీ నాకు సహకరించి అందరికీ నా హృదయపూర్వక మరీ మరీ చెప్తాను, పేరు పేరున చెప్తున్నానండి. కొంతమంది పేర్లు అంటే చెప్పలేము, చాలా పేర్లు ఉంటాయి కాబట్టి చెప్పలేను. కాబట్టి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
Hyderabad మల్కాజ్గిరిలో జరిగినటువంటి త్రిశక్తి సేవా సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సామూహిక ఉపనయన కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా చాలా సాంప్రదాయబద్ధంగా జరిగాయి. వాస్తవంగా త్రిశక్తి సేవా సమితి అనే దానికంటే కూడా స్త్రీ శక్తి సేవా సమితి అనే దాని విధంగా ఈరోజు కార్యక్రమం అంతా కూడా నారీ శక్తి అంతా ముందుండి మరి ఈ కార్యక్రమాన్ని బాగా చేసింది. అయితే ఎక్కడ కూడా సరే వెనక నుంచి మగవాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఎక్కడ కూడా ఇంట్లో చేసుకుంటే ఏ రకమైనటువంటి ఆ వాతావరణం ఉంటుందో అదే రకమైనటువంటి వాతావరణంతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరూ కూడా మేము ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేసుకున్నాం. మా అల్లుండి ఇక్కడే కార్యక్రమం చేసాం. వాళ్ళ మా మా కుటుంబం తరపు అందరూ కూడా ఈ యొక్క కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఒక ప్రతిబింబం ఇక్కడ ఉంది. ఇక్కడ భారతీయ సంస్కృతి, బ్రాహ్మణీయ సంస్కృతి కూడా ఇక్కడ కలిసి ఉన్నటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా చూస్తాం. ఇటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం భవిష్యత్తులో కూడా మరిన్ని సందర్భాల్లో రావాలని చెప్పి, వీరి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కార్యక్రమాలు జరగాలని చెప్పి, వీరి ద్వారా ఈ విధంగా ధర్మం యొక్క పురోగతి జరగాలని ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని ముందు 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 చేయడం వల్ల ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశము సమాజానికి లభిస్తుంది. కాబట్టి ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి మహిళలు చాలా గొప్ప మహిళలుగా ఈ చరిత్రలో నిలిచిపోయి ఉన్నారు. కాబట్టి ఈ ఉపనయనాలు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణీయ ఆచారాలు, వ్యవహారాలు కూడా పూర్తి స్థాయిలో పాటించాలని చెప్పి, వారు ప్రతి ఒక్కరు కూడా మరో పది మందినో పదకొండు మందినో తయారు చేసి వీరి ద్వారా మరిన్ని కార్యక్రమాలు చేయించాలని చెప్పి మనస్ఫూర్తిగా త్రికరణశుద్ధిగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి వీరందరినీ కూడా అభినందిస్తూ మా మల్కాజ్గిరి మహిళా శక్తికి వందనాలు. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
ఈరోజు మనం ఆనందబాగ్లోని లలితా పరమేశ్వరి యొక్క ఆలయంలో త్రిశక్తి సేవా సమితి యొక్క ఆధ్వర్యంలో ఉచిత ఉపనయనాల కార్యక్రమాన్ని మనం ఘనంగా నిర్వహించుకున్నాము. ముఖ్యంగా ఉపనయనాలు ఎందుకు చేస్తామంటే, ఉపనయనం అంటే మనం ముందుగా పూర్వకాలం నుంచి కూడా వస్తున్న యొక్క వ్యవస్థ ఇది. ఎప్పుడైతే ఎప్పుడైతే మనము ఒక క్రమశిక్షణ యొక్క తరగతిలో ఉండాలన్నా, క్రమశిక్షణగా మెలగాలన్నా, ఒక పరిపూర్ణత్వాన్ని పొందాలంటే గురువుని ఆశ్రయించాలి, గురువు యొక్క ఉపదేశం ఉండాలి. గురువు వల్లే మనం అన్ని నేర్చుకుంటాం. కాబట్టి దీన్ని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, పద్మశాలులు అనేక రకాలుగా ఉపనయనాలు చేసుకుంటారు. కానీ బ్రాహ్మణ వ్యవస్థ చాలా ముఖ్యమైనది ఈ యొక్క ఉపనయనము. ఉపనయనం అయిన తర్వాతనే బ్రాహ్మణుడికి వేరే అధ్యయనానికి అవకాశం ఉంటుంది. కాబట్టిగా ఈ పూర్వకాలం నుంచి వస్తున్న ఈ వ్యవస్థలో బాలుడికి ఎనిమిది సంవత్సరాలు రాగానే ఉపనయనం చేసుకొని గురుకులానికి పంపించారు. అక్కడ గురువు దగ్గర విద్య నేర్చుకున్న తర్వాత అతను చక్కటి క్రమశిక్షణతోని గురువు గారు చెప్పిన విషయాలని కూడా నేర్చుకొని అటు తన యొక్క జీవన ప్రస్తావన సాగించడానికి, అటు గృహస్థాశ్రమానికి రావడానికి కారణం కూడా ఈ ఉపనయనం ద్వారా గురువు ద్వారా శిక్షణ పొందడం మాత్రమే జరుగుతుందన్నమాట. అందుకే ఈ ఉపనయనం చేస్తున్నమాట. కానీ ఈ రోజుల్లో కొంతమంది తాత్కాలికంగా వివాహం కొరకు మాత్రమే ఉపనయనాలు చేసుకుంటారు. కానీ ఉపనయనం చేసుకుంటే సర్వత్రా అధికారం వస్తుంది, ఒక క్రమశిక్షణ వస్తుంది, దాని తర్వాత జీవిత నడవడిక ఎలా ఉండాలని కూడా తెలుస్తుందన్నమాట. అందుకని ఉపనయనాన్ని చాలా శాస్త్రబద్ధంగా ఒక బ్రాహ్మణ వ్యవస్థను చక్కగా నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. ఎప్పుడైతే మన యొక్క తల్లి నుంచి శిశువు ఏ విధంగా వస్తారో ఆ విధంగానే ఇది ఇక ద్విజన్మ ద్విజుడు అంటారన్నమాట, అనగా బ్రాహ్మణుడు. ఈ బ్రాహ్మణత్వం రావాలంటే ఉపనయనం అనేది చాలా ముఖ్యము.
Audio Jungle.